మల్లె జాజి చిన్నవైన ఇంద్రసేన మరమల్లె జాజి.
చిన్న మొక్కలారా తిరుమల్లె జాజి, చిన్నమైన ఇంద్రసేన మరమల్లె జాజి,
అరే చిన్న చిన్న మొగ్గల్లారా చిన్నవైన ఇంద్రసేన
తిరుమల్లె జాజి, తిరుమల్లె జాజి,
పరియోగా పడతారమ్మా.
తిరుమల్లె జాజి,
అడిగితవ్వ వట్టినారా
తిరుమల్లె జాజి,
అడిగి బాట వట్టినారా
తిరుమల్లె జాజి,
ఎర్రటి ఎండల్లా గుమ్మాడి పండులే
తిరుమల్లె జాజి, తిరుమల్లె జాజి,
వాళ్ళు పోతా ఉన్నారమ్మా, ఇక వాళ్ళు పోతా ఉన్నారమ్మా.
తిరుమల్లె జాజి, తిరుమల్లె జాజి,
అన్నరాడా నాయన్న అయ్యో నాన్న బల్లానా
తిరుమల్లె జాజి, తిరుమల్లె జాజి,
ఓ అన్న బల్లానా నేను ఒక ఆడి ఇల్లానురా
తిరుమల్లె జాజి, తిరుమల్లె జాజి,
ఒకని అడవిల్లను అన్నా నీ కూడా పుట్టినారా అన్నా నీ కూడా విరిగినారా
తిరుమల్లె జాజి, తిరుమల్లె జాజి, తిరుమల్లె జాజి,
ఎంగిల్ రొమ్ము ఈగినారా
తిరుమల్లె జాజి,
నాన్న బల్లానా నన్ను అవ్వ చూడని లగ్గమురా
తిరుమల్లె జాజి, తిరుమల్లె జాజి,
అయ్య చూడని లగ్గమురా
తిరుమల్లె జాజి,
అన్న నాకు వేసినావా
తిరుమల్లె జాజి.
ఓ అన్నా బల్లాని రాజా, అయ్య చూడని లగ్గం చేసి అవ్వ చూడని లగ్గం చేసి పెంటగడ్డల మీద పెళ్లి చేసి అన్నా అని నేను నా రాజ్యం వెళ్ళిపోయేటప్పుడు నా దేశం వెళ్ళిపోయేటప్పుడు నా ఒడిలో ఏడు దోసిల్లవన్ను నా ఒడిలో పోతీవిరా అన్నా. అన్ననేకు రేపటి కల్లరా అన్ను గీమన్నే నీకు బంగారం కావాలి అన్న, గీమన్నే నాకు బంగారం కావాలి, గీమన్నే నీకు దిక్కు కావాలిరా అన్న. తన కాళ్ళకు రామకృష్ణాలు పుట్టాలి, కొట్టిన చేతుల జంటలు పుట్టాలి, ఈ ప్రణాళ ఉప్పరం పుట్టాలి అన్న, తల మీద పాడపుండు పుట్టాలరా అన్న.
అంటావా కూర్చుంటావా? అరే
నాకచ్చిన కట్టం కంటే ఏడిమ్మల కట్టం నీకెమ్మట్టే ఉండాలరా అన్న. అన్న బల్లానా అన్న అడవిల్లనా శాపనారా శాపనా తప్పబోదు అన్న, అర్తివాని శాపనారా శాపనా తప్పబోదు అన్న, కన్న తండ్రి శాపనారా శాపనా తప్పబోదు. అన్నా బుల్లెడు వేగుళ్ళ కన్న తల్లి ఎన్ని మాటలు తిట్టినా ఏ కొడుకు ఏ బిడ్డకు తలగై గాని తోడబుట్టిన చెల్లే జలములిచ్చిన కన్న తండ్రిరా అనగనక ఒక్క మాట అంటే ఇరుగు ఇరుగు అంటే ఇప్పలు ఇరగాలే, పరుగు పరుగు అంటే బండలు వలగాలే.
అదే పని అయిపోయింది ఇవాళ.
గోడకేసిన సున్నం ఎటువంటిదో అడవిల్ల శాపన కటువంటిది రా అన్నయ్యా. అన్నా.
అని నేను వాడి విల్లరా అన్నా. నావా ఇంద్ర, నావా సుందరి దేవి, అవనీ కనుట్లమన్నోడనే అవ్వా, కానీ భూమి మీద వారెత్తివే అవ్వా, నా లగ్గం చూడపోతివే అవ్వా, నా నెత్తి మీద 5 అత్యంత లేచే బాకి నీకు లేకపోయినా అవ్వా అని వల్ల వల్ల కన్న బిడ్డ బిడ్డ వలపోసుకుంటాడమ్మా అడవిలా పోత ఉండ్రు. ఆ భార్య భర్త చూడు ఇంత ఎంత ఇంద్రసేనపురి పట్టం ఏనాడు వస్తున్నారో ఇంద్రసేనపురి పట్టం తోలుకొని వచ్చిండు వాడి వీళ్ళ ఇంద్రవతి దేవిని. ఆ ఇంద్రసేనపురి పట్టం వచ్చినాక ఆ ఇంద్రసేన పట్టం లోపల కన తల్లి ఇంద్రవతి దేవి భగవంతుని పూజలు ఎత్తుంది, భర్త సేవలు ఎత్తున్నదయ్యా ఓ పెద్దలారో. భగవంతుని పూజలు ఎత్తుంది, భర్త సేవలు ఏనాడు ఎత్తున్నదో అట్లా కొన్ని రోజులు గడవంగా ఆ కైలాసంలో దేవుడు కళ్ళ చూసినే అమ్మా కళ్ళ లోపల నిలదప్పుతున్నది వీటో ఇంద్రవ్వా.
ఆడబిడ్డ ఇంద్రవతి దేవికి అట్ల కొన్ని దినములు, అట్ల కొన్ని వారాలు, అట్ల కొన్ని గడియలు గడవంగా లోకాల శంకరుడు శివుడైన చిన్నవాడు కాదు, గుడ్డివాడు కాదు, ఎడ్డివాడు లోకాల జంగమయ్య. బిడ్డ ఇలా ఈ పొద్దున సంతాన ఫలమోడి కడుతున్నా అని కల లోపల సంతాన ఫలం ఇచ్చిండు రామ రామ. మరి ఆనాడు ఒక పుణ్యం చేసుకున్న వారికి నెలల పొద్దునే, ఈనాటి పాపం చేసుకున్న వారికి నెలల పొద్దునే ఆట. అన్న తల్లికి ఇంద్రవతి దేవికి అయ్యో ఒకేతి గడియల్లా ఒకలింతాలాయరా, ఒకేతి గడియల్లా ఒకలింతాలాయరా, ఒకేతి గడియల్ల ఒకరింత, రెండేది గడియల్ల రేణి వల్ల ఓడుతున్నది, మూడేసి గడియల్ల ముద్దవుతున్నది పిండము. అయ్యో నాలుగేసి గడియల్లరా రామ రామ, అయ్యో నవ సంతులు కోరబట్టరా రామ రామ, అయ్యో నవ సంతులు కోరబట్టరా రామ రామ. నాలుగేసి గడియల నవ సంతులు కోరుతున్నది, ఐదేసి గడియల హౌతులు పోతున్నది తల్లికి. అయ్యో ఆరేసి గడియలల్లరా రామ రామ, అరటి బల్లారుతులు కోరరా రామ రామ. ఆరేసి గడియల అరటి పళ్ళ రుచులు, ఏడు గడియల పళ్ళ రుచులు కోరుతున్నది తల్లి.
ఆ బిడ్డ ఇంద్రవతి దేవి 7 గడియల్లగా బిడ్డ ఇంద్రవతి దేవి ఒక్క నెలల ఓకిలిగలమై 2 నెలల రేణువలు కోరి 3 నెలల ముద్ద పిండము, 4 నెలల నవసందులు వాసు, 5 నెలల హౌసులు పోసుకొని 7 నెలల ఎలుగసాయి పిండమైతున్నది. తల్లి అక్కడి సంగతి అక్కడ ఉంటే నా నేపాలాపురి పట్టం లోపలనే అమ్మా తల్లిదండ్రి సంగతి బందికాల ఎట్లా ఉన్నదో. తల్లిదండ్రి చూడు బందికానల్లా నాడు కన్న కొడుకు చూడు గంజి వయ్యక నీళ్లు వయ్యక ఏనాడు అనంగా బందికానల్లా బంధించిన్నాడు. రాజుకు నీళ్లు లేక కడుపులన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఏడు పొద్దులైతుంది, ఏడు మాపులైతున్నాయే అమ్మా. ఇద్దరాలు మొగలు ధరణి మీద పడ్డారు అమలాలా. ఓ బామా సుందరి దేవి, బామ నాకు నాలుగే దొడ్డైతున్నదే బామ, నరాలు వీగుతున్నాయి బామా, కడుపులన్నం లేదు బామా, కంటికి నిద్ర లేదు, వంటికి సుఖము లేదు దేవి. మన కొడుకు కన్యాత్ముడే బామా, కనీసం జీవిగంజి పోసేదానికన్నా మన కొడుకు మన దగ్గర రాకపాయే, మన బిడ్డ ముఖం మన కనబడపాయే బాము, మన బిడ్డ బంది కనల్లా ఉన్నదా సత్యందా నాకు తెలవదాయే. ఓ బామా సుందరి దేవి, ఎటువంటి కొడుకును కనుకుంటివే బామా, నా నాలుకే దొడ్డైతుంది, నరాలు వీగుతున్నాయి బామో, నాకు కాళ్ళు గుంజినట్టు అవుతున్నాయి, నాకు చేతులు గుంజినట్టు అవుతున్నాయి బామా, అగుళ్ళు పువ్వులు అవుతున్నాయి, నాకు అత్యవయ ప్రాణమైతున్నది నాకు. ఇగనో ఇగ గంటనో ఇక చరము వర చరము నా ప్రాణాలు పోతాయేమో నా బామ, నా ప్రాణాలు పోతాయేమో బామా, నా జీవనాలు పోతాయే ఓ బామా, బామా నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ బామా. ఈ బామ రవే చిన్నదానా సుందరమ్మ, బామా నేను వెళ్ళిపోయినాక ఓ బామా, నిన్ను రెండల్ల రెండన్నా నిన్ను ఎత్తే, నిన్ను ముండల్ల ఉండనన్నా నిన్ను ఏతి,
ఉండనన్నా నిన్నేసి
బాబా నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ బామా,
నేనెళ్ళిపోతా ఉన్నా ఓ బామ,
చిన్ననాడు మన జంట ఓ బామా,
చిన్ననాడు మనదంట ఓ బామ,
ఇక సిరికల్ల జంటనే ఓ బామో,
తెలిగల జంటనే ఓ బామ,
పరుచునాడు మన జంట ఓ బామా, ఇక జంటనే ఓ బామా,
పరశురాముడు మనదంట ఓ బామ, పావురాల జంటనే ఓ బామా,
జంటలు ఎడవాసి ఓ బామా, ఇక బామ నేను పోతున్నా ఓ బామా,
జంటల ఏడవాసి ఓ బామా, బామ నేను పోతున్నా ఓ బామా,
ఓ బామా సుందరి దేవి బామ నాకు నాలుకే దొడ్డైతున్నదే బామ, నరాలు వీగుతున్నాయి బామా, బామా నాకు కన్నల్లో యవనొళ్ళు కనబడుతున్నరే బాబు, రానంటే యవనొళ్ళు రమ్మాని గుంజినట్టు, కాదంటే యవనొళ్ళు వచ్చి కూకున్నట్టు బామా, బామా ఇక నేను పోతున్ననే బామా. ఓ బామ సుందరి దేవి, ఏడేళ్ల పిల్లవు నువ్వున్న నాడు, 12 ఏళ్ల పిల్లగాని నేనున్న నాడు, నీ తల్లిదండ్రి రాజులు నా తల్లిదండ్రి రాజులు నిన్నిచ్చి నాకు లగ్గం చేసినాడు. వాళ్ళుడా నేపాల మహారాజా, నా బిడ్డ పైలము తండ్రి నీ చేతిలో పెడుతున్నావు నా బిడ్డ నాని, నీ అయ్యవ రాజులు నా చేతిలో పెట్టినాడు బామా, నిన్ను ఎంగిల్లోట తిట్టలేదే ఓ బామా,
నీ ఎంగిలోడ తిట్టలేదే ఓ బామా,
నిన్ను ఎడమ చేత కొట్టలేదే ఓ బామా,
ఓ ఎడమ చేత కొట్టలేదే ఓ బామా,
మన సంసార జీవితంలో ఓ బామా
సంసార జీవితంలో ఓ బామా,
మనకు లొల్లన్న తెలియలేదే ఓ బామా,
లొల్లన్న తెలియలేదే ఓ బామా,
ఇక పంచాది అన్నమాట ఓ బామా, ఇక మనకన్న తెలియదే ఓ బామా,
పంచాయి అన్నమాట ఓ బామా, మనకన్నా తెలియదే ఓ బామా,
ఇక దౌడమన్న మాటలే ఓ బామా,
దొడమన్న మాటలే ఓ బామా,
మనకన్న తెలివయే ఓ బామా, ఓ బామా ఏ ఓ బామా సుందరి దేవి, నేను ఎండల కట్టవి చచ్చిన్నాడు, నా భర్త ఎండల కట్టవి చచ్చిండాని చెంబుతోటి చెంబటి నీళ్ళు ఇచ్చిన నువ్వు పుణ్యాల దేవతావే నా భార్య,
మనకన్నా తెలియదే ఓ బామా, పుణ్యాల దేవతావే నా భార్య,
నువ్వు పుణ్యాల దేవతావే నా భార్య.
పుణ్యాల దేవతావే నా భార్య,
బాబా నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ బామా,
నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ బామా,
నా ప్రాణం పోతేనే ఓ బాబు,
నా ప్రాణం పోతలే ఓ బామా,
గుండెల్లో ఉండవే నువ్వైతవా, నువ్వు రెండల్ల రెండవన్నా నువ్వైతవా,
గుండెల ఉండవే నువ్వైతవా, రెండల్ల రెండవైనా నువ్వైతవా,
ఒరి కొడుకా బల్లాల రాజా, కొడుక మాకన్నా పెట్టగరా కొడుక, కొడుక మాకు నీళ్ళు పోయగరా కొడుకు, మా ప్రాణం తీస్తావారా నా కొడుకా,
ప్రాణాలు ఇస్తావారా నా కొడక,
మా జీవనాలు తీస్తావారా నా కొడుకా,
జీవనాలు ఇస్తావారా నా కొడక.
నా కొడుక నా ప్రాణం పోతున్నది రాయ్యా.
రామ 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 రామ
కొడుక నా జీవనము వెళ్ళిపోతున్నది రాయ్యో.
రామ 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 రామ.
కొడుక నాకు తోటి దిగలవలే పేగులు గుద్దుతున్నాయి రాయ్యా.
రామ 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 రామ.
కొడుకు మేము ముసలితనాన బుక్కెడన్నం మగు పెడతామనుకున్నాము రాయ్యా.
రామ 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 రామ.
ఓరి కొడుకు మాకు చేతగా అన్నాడు, కొడుక మాకు అన్నం పెడతామని మేము ఆశపడ్డాము రాయ్యా.
రామ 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 రామ.
కొడుకులున్నదాను కొడుక నా ప్రాణం వెళ్ళిపోగా నన్ను కాదు కోరి కొడుక నన్ను దయంగా నా ప్రాణం వెళ్ళిపోయినాడు, నన్ను దయంగా దగ్గర తీసుకొని కొడుక కట్టాల గడ్డకు తలగొర్రాయి పెడుతూ చాలనుకున్నావు రాయ్యో.
రామ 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 రామ.
కొడి కొడుక మల్లార రాజా, అందంగా మా ప్రాణం తీస్తున్నావు కొడుకో, అందంగా మా జీవనం తీస్తున్నావు రా, జీవికంది వయ్యక మా ప్రాణం తీస్తున్నావు కాబట్టి కొడుక రేపు రేపు ఆడికల్లా నా కొడుకా
రేపు రేపాటి కల్లా నా కొడుకు
ఇక కచ్చిన కట్టమును నా కొడుకా,
వాంచిన కట్టములో నా కొడుక,
కొడుక నీకు రానిరా నా కొడుకు,
కొడుక నీకు రానిరా నా కొడుకు,
కొడుక నీకు రానిరా నా కొడుకా
కొడుక నీకు రానిరా నా కొడుక.
అని ఆ భార్య కళ్ళ ముందట ఆ రాజానేమరాజు నేపాల మహారాజు ఇక గిర్రాల తిరిగి రాడే అవరారా
గిర్రాల తిరిగినాడే ఎవరాలో
ఇసుక డబ్బు వాడే రాజురా.
నమ్మువాడే నారాజురా.
భార్య కళ్ళ ముందట చూడు ఇరుసుక అడ్డం పడ్డప్పుడు గప్పుడుగా కన్న తల్లి సుందరమ్మ,
గప్పుడుగా కన్న తల్లి సుందరమ్మ,
గప్పుడుగా కన్న తల్లి సుందరమ్మ.
గప్పుడుగా కన్న తల్లి సుందరమ్మ.
కలకల కలకల కన్నీరు తీస్తున్న తల్లి నాదో రెండల్ల రెండలు చేసి తల్లి నదనము ముండల్ల ముండలు చేసి వెళ్ళిపోతే నాదనము చచ్చినాక నా బ్రతికే వ్యర్థము తండ్రి. నాదా అప్పుడో ఇప్పుడో ఎప్పుడు నా ప్రాణాలు పోయే తెలియదే తండ్రి. కళ్ళల్ల యమునొల్లు కనబడుతున్నారయ్యా. నాద నా ప్రాణం పోతే
ఇంకా కలిపి ఎందుకు మూడేసి గడదోలేదు.
నాద నా జీవనం పోతున్నా తండ్రి.